Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
విజయవాడ బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షులు గుడిసే దేవానంద్ మాట్లాడుతూ జనవరి 5న మాదిగ మహాసభను విజయవాడలో నిర్వహిస్తున్నామని, వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీస్తామని, దళితుల కోసం ఉద్యమం కేవలం ఎస్సీ మోర్చా మాత్రమే పోరాడుతుందన్నారు. ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడికి ప్రయత్నం చేస్తే ఎస్సీ మోర్చా పైన 7 కేసులు పెట్టారన్నారు. మాదిగ మహాసభకు ఎస్సీ మోర్చా జాతీయ అధ్యక్షులు లాల్ సింగ్ ఆర్య, కేంద్ర మంత్రి నారాయణస్వామి, శంభునాథ్ తొండియా వస్తున్నారన్నారు. ఈ మీడియా సమావేశంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర కన్వీనర్ ఎలిసెల కిషోర్, కార్యదర్శి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ధర్నా ముట్టడి చేస్తే మా మీద 7 కేసులు పెట్టడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో దళితుల యొక్క పక్షాన్ని నిలబడిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ రోజు దళితుల మీద జరుగుతున్న మారణకాండ కానీ, హత్యలు కానీ, ఆత్మహత్యలు కానీ, అదేవిధంగా భూములు లాక్కోవడం కానీ, ఇలాంటివి అనేక విషయాల మీద వెలుగు తీసుకొచ్చిన ఎస్సీ మోర్చా నిరంతరం వాళ్ళ కోసం పనిచేస్తుంది. ఈ యొక్క విషయాల మీద అనేక సందర్భాల్లో మేము పోరాటం చేస్తున్నాం. మరి మేము చేసిన తర్వాతనే మిగతా రాజకీయ పార్టీలు ఈరోజు రద్దయిన 26 పథకాల గురించి మాట్లాడుతున్నారు, దళితుల మీద జరుగుతున్న దాడుల గురించి మాట్లాడుతున్నారు. ఈ 4.5 సంవత్సరంలో ఏదైతే ప్రధాన ప్రతిపక్షాలు కానీ అక్కడున్న సిపిఐ, సిపిఎం, కమ్యూనిస్టులు కానీ నోరు మెదపలేదు. ఈ రోజు మేము ఈ యొక్క 26 పథకాల రద్దు విషయంలో 48 గంటలు దీక్ష చేసినా కానీ, అదేవిధంగా వాళ్ళ భూములు లాక్కోవడంలో కానీ, వాళ్ళ ఆస్తుల్ని కబ్జాలు చేసే దాంట్లో కానీ, దళితుల్ని మా నడి రోడ్లు దారుణంగా చంపి ఇది చేస్తే కూడా పట్టించుకొని ఈ ప్రధానమైన పార్టీలు ఈ రోజు ఆ ఓట్ల కోసం నటన చేస్తున్న విధానాన్ని మనం గమనిస్తున్నాం. అందుకని భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా ఎక్కడికక్కడ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ప్రతి ఒక్క దళిత గడపకి నరేంద్ర మోడీ గారి యొక్క దళిత పక్షాన ఉన్న విధానాన్ని మేము ఎక్కడికక్కడ దళిత వాడ తీసుకెళ్తున్నాం. ఈరోజు 2001 ఎస్సీ ఎస్టీ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించినది వాజ్పేయి గారు. దాని తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 2020లో చట్టం చేసి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ 2030 వచ్చినది కూడా బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. దాని తర్వాత కరోనా టైంలో ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు నుంచి ఇంకా 5 ఏళ్ల వరకు ఒక్కొక్కరికి 5 కేజీలు చొప్పున, ఈ రోజు ఒక ఇంట్లో 5 మంది ఉంటే 25 కేజీలు, 6 మంది ఉంటే 30 కేజీలు, ఇలాంటివి సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు దళితుల పక్షాన్ని నిలబడి ఈరోజు విశ్వకర్మ లాంటి యోజన లాంటి మంచి ఈరోజు ఆ పేదలకు అందే స్కీమ్లు అందించడం నిజంగా శుభసూచిక. మరి ఇలాంటి తరుణంలో మేము ఈ యొక్క పెద్ద ఎత్తున జరిగే ఈ మాదిగ మహాసభకి మీడియా ద్వారా మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి మీరు సంపూర్ణ సహకారాలు అందిస్తూ ఈ యొక్క బహిరంగ సభలో వేలాది మంది పాల్గొనాలని చెప్పి మీడియా ద్వారా. గుడిసే దేవానంద్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ. నా పక్కనున్న సి రాజశేఖర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎస్సీ మోర్చా. ఈ పక్కన ఉన్న ఎలసల కిషోర్ గారు, స్టేట్ కన్వీనర్, ఆర్టీఏ చూస్తుంటాడు. మరి దీంట్లో భాగంగా ఈరోజు మా జాతీయ అధ్యక్షులు, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాల మేరకు, మేడం దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు మరి జనవరి 5వ తారీఖు మాదిగ మహాసభ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ యొక్క విజయవాడలో పెడుతున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా అధ్యక్షులు లాల్ సింగ్ ఆర్య గారు, కేంద్ర మంత్రివర్యులు సాంఘిక సంక్షేమ సహాయ మంత్రులు నారాయణ స్వామి గారు, అదేవిధంగా జాతీయ పార్టీ ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి సౌత్ ఇండియా అధ్యక్షులు శంభునాథ్ తుండియా గారు పాల్గొంటున్నారు. మరి రాష్ట్రంలో ఉండే భారతీయ జనతా పార్టీ ముఖ్య నేతలందరూ ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో అనేక వెనకబడిన కులాలకి ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు దేశంలోనే ఆదర్శంగా ఉన్న తీరుని మనం ఒకసారి గమనిస్తే అబ్దుల్ కలాం నుండి రామ్నాథ్ కోవింద్ వరకు, అదేవిధంగా గిరిజన మహిళ అయిన ఈరోజు ముర్ము గారి యొక్క రాష్ట్రపతిని నియమించేంత వరకు అనేక కులాలకి మతాలకి ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు ప్రత్యేకతను ఉన్న ఈ జాతీయ భావం కలిగిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నవంబర్ 11వ తేదీ హైదరాబాద్లో మాదిగ విశేష సభకు ఏ విధంగా జన సందర్భంలో మన మోడీ గారు ఇచ్చిన ఏదైతే హామీ ఉందో వర్గీకరణ విషయాన్ని ఆ యొక్క విషయం మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాదిగల్ని ఈ యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఆ ఇబ్బందుల్ని ఈరోజు దేశ ప్రధాని దగ్గరుండి చూశారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ రాష్ట్రంలో ఉండే మాదిగల యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాల నుంచి ముందుండి పోరాడుతున్న విధానాన్ని మీరు గమనించారు. దాంట్లో భాగంగానే మేము నవంబరు 20 తారీఖు ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ పక్వాడ అనే ఒక కార్యక్రమం ద్వారా ఈ దాదాపు 640 మండలాల్లో బైక్ ర్యాలీ ద్వారా పాల్గొని జిల్లా హెడ్ క్వార్టర్లోన, మండల హెడ్ క్వార్టర్లోన ఈరోజు సంవిధాన్ గౌరవ పక్వాడ అంటే రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏదైతే అంబేద్కర్ విగ్రహం నుండి మాదిగపేటలోకి వెళ్ళి అక్కడ మాదిగ మాల రెల్లల్ని కలుపుకొని నరేంద్ర మోడీ గారికి కటౌట్కి పాలాభిషేకం చేస్తూ నరేంద్ర మోడీ గారు పేద కుటుంబాలకు ముఖ్యంగా మాదిగలకి వెనకుండి ఎంతో భరోసా ఇస్తున్న విషయాన్ని మనం ఒకసారి గమనించాలని చెప్పి ఆ మాదిగల ఐక్యతో ఈరోజు ఏదైతే ఈరోజు ఆ సంక్షేమం అందరికీ అందల్లా ఆ ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ ఆ సంక్షేమం కానీ ప్రతిదీ ఆఖరి దళిత గడప చేరాలని చెప్పి మంచి సంకల్పంతో ప్రధానమంత్రి చేస్తున్న విషయాన్ని ఆ యొక్క దళిత గడపల్లో వెళ్ళి ఎస్సీ మోర్చా అనేక కార్యక్రమాలు చేస్తుంది, చేస్తున్నది. దాంట్లో భాగంగానే ఈరోజు అన్ని జిల్లాల నుంచి దాదాపు 20,000 మందితో మేము 25,000 మందితో ఈ మాదిగ మహాసభని విజయవాడలో పెద్ద ఎత్తున చేయాలని చెప్పి నిర్ణయించడం, దీనికి మాకు వెనకుండి ముందర అన్ని విధాలుగా మాకు పార్టీ సహకరిస్తూ అదేవిధంగా మా అధ్యక్షులు ఆ దగ్గుబాటి పురంధేశ్వరి మేడం ఆ యొక్క ఆదేశాలతో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఇప్పటికే జిల్లాల్లో అన్ని జిల్లాల్లోన ఆ యొక్క పెద్ద ఎత్తున కార్యాచరణ జరుగుతుంది. మాదిగలందరినీ విజయవాడకు తీసుకొచ్చి ఈ యొక్క బహిరంగ సభలో జాతీయ నాయకులు ఇచ్చే సందేశాన్ని ఆఖరి దళిత గడప వరకు తీసుకెళ్లాలని చెప్పి మేము ఈ యొక్క ఆలోచనలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రావణ కాష్టంగా ఉన్న ఈ యొక్క వైఎస్ఆర్ పాలనలో ఈరోజు దళితులకు రక్షణ లేదని చెప్పేది ఎంత సత్యమో మనకందరికీ తెలుసు. ఈ యొక్క నాలుగేళ్ల ఈ 4.5 సంవత్సరంలో దళితుల యొక్క సమస్యల మీద, రద్దు చేసిన పథకాల మీద, దళితుల యొక్క ఆ అగసాట్ల మీద వాళ్ళని ఎదిరించి పోరాడుతున్నది ఏకైక ఎస్సీ మోర్చానే. ఈరోజు ఎస్సీ మోర్చా అనేక సందర్భాల్లో ఈడీ ఆఫీసుల దగ్గర ధర్నా చేయడం కానీ, అదేవిధంగా మంత్రులు ఇల్లులు ముట్టడించడం కానీ, అదేవిధంగా ఎక్కడికక్కడ రస్తారోకులు ధర్నాలు చేయడం.